Tirumala శ్రీవారి ఆలయానికి సీఎం చంద్రబాబు చేరుకున్నారు. ఆలయ మహద్వారం వద్ద అర్చకులు సీఎంకు స్వాగతం పలికారు. మనవడు దేవాంశ్ పుట్టినరోజు సందర్భంగా స్వామివారిని సీఎం చంద్రబాబు కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. ఇక కాసేపట్లో తరిగొండ వేగమాంబ అన్న వితరణ కేంద్రానికి సీఎం చంద్రబాబు వెళ్లనున్నారు. అక్కడ భక్తులకు ప్రసాదాలను కుటుంబ సమేతంగా వడ్డించనున్నారు. అనంతరం తిరుమల క్షేత్ర అభివృద్ధికి సీఎం చంద్రబాబు సమీక్షా సమావేశాన్ని నిర్వహించనున్నారు.
హృదయ సరసిజే భూతకారుణ్యలక్ష్మీ ఖడ్గాగ్రే శౌర్యలక్ష్మీ నిఖిల గుణగణాడంబరే కీర్తిలక్ష్మీ సర్వాంగే సౌమ్యలక్ష్మీ మజితు విజయతాం సర్వసామ్రాజ్యలక్ష్మీ స్వమాయుష్యమారోగ్యమావిధాక్షోభామానం కృతే ధాన్యం ధనం వశుం బహుపుత్రలాభం శతసం సరం దీర్ఘమాయుః తాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినా శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. వెంకటేశ్వర ప్రసాద సిద్ధిరస్తు.
తస్మిన్ వెంకటశైలేంద్రే సాక్షాన్ నారాయణ స్వయం లక్ష్మీదేవ్యా చ భూదేవ్యా నీలాదేవ్యా సమాగతః వర్తతే వెంకటేశః సహ సాక్షాన్ మోక్షప్రదాయకః. ఇంతవరకు కూడా వేదాశీర్వచనంలో చెప్పబడినటువంటి అంశం శ్రీనివాసస్వామి లక్ష్మీదేవి అంటే స్త్రీశక్తిగా, భూశక్తిగా, నీలాశక్తిగా సమాహృతమై ఉన్నది. వాళ్ళ అనుగ్రహం సంపూర్ణంగా లభించి అద్భుతమైనటువంటి విజయాలు వారి ద్వారా లోకక్షేమం కూడా చేకూరాలి అని చెప్పి మంచి ఆశీర్వచనం అందించారు. వేద విధులంతా కూడా అక్షతారోపణం చేస్తున్నారు. స్వామివారి శేషవస్త్రాన్ని అలాగే తీర్థప్రసాదాలను గౌరవ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, వారి పౌత్రుడైనటువంటి చిరంజీవికి ఇవ్వటం జరుగుతూ ఉన్నది. స్వామివారి ప్రసాద స్వీకారము అని అంటే జన్మాంతర సుకృతం చేత ఈ రంగనాయక మండపంలో లభిస్తుంది. పైగా నాలుగు వేదములకు చెందినటువంటి వేద విద్వాంసులు ఆశీర్వచనం చేశారు. శ్రీనివాసస్వామి సకల వేదముల చేత స్తోత్రము చేయబడేటువంటి వాడు, వేదవేద్యుడు, వేద ప్రతిపాద్యుడు. కనుక అటువంటి స్వామిని స్తోత్రము చేసేటువంటి వేదములు లోకానికి ఏమి అనుగ్రహిస్తాయి అని అంటే, హర్తుం తమ సదసతీచ వివేక్తుమీశ మానం ప్రదీపమివ కారుణికో దదాతి అని. లోకంలో ఉండేటువంటి వాళ్ళు ప్రత్యక్షంగా అనుమానం చేత ఏవీ తెలుసుకోలేకపోతూ ఉన్నారు. ఆ తెలుసుకున్నటువంటివి కూడా పరిమితమవుతున్నాయి అని ఊహకు అతీతమైనటువంటి జ్ఞానాన్ని కూడా అనుగ్రహించేటువంటి వేదరాశి శబ్దశక్తి చేతనే అనేకమైనటువంటి ఫలాలను కటాక్షించగలిగినటువంటి వేదరాశి అది వేద విధుల ద్వారా ఆశీ.